మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన శుక్రవారము యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద పలికిన 7 మాటల ధ్యానం మనము జరిగించుకోవడానికి ప్రభువు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియులారా, మంచి శుక్రవారం, good friday, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. ఈ కార్యాన్ని నిసాన్ మాసమున 14వ దినమున జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యం, మనము గొల్గొతా ప్రయాణాన్ని, యేసు శిలువ మీద పలికిన మాటలను మనం ధ్యానం చేయొచ్చు. ఈ గొల్గొతా ప్రయాణములో యేసు ప్రభువు వారు శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించటానికి మునుపు పరిశుద్ధ గురువారం ఆయన పస్కా ఆచరించాడు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశారు. ఆ తదుపరి యేసు ప్రభుల వారు ఆ గురువారం అర్ధరాత్రి పట్టబడడం మనం గమనిస్తాం. ఆ తర్వాత ఆయన తీర్పుకు తీసుకుని వెళ్ళారు. 6 తీర్పులు ఆయన మీద జరిగినట్లుగా మార్కు సువార్త 14:43-57, మత్తయి 26:47-56, లూకా 22:47-59, యోహాను 18:2-12. ఆయన ప్రయాణములో 6 తీర్పుల్లో అన్నా తీర్పు తెల్లవారుజాముకు ముందు, కయప తీర్పు, ఆ తదుపరి మూడవ తీర్పుగా మనము అధికారపు తీర్పు, 4 పిలాతు తీర్పు, 5 హేరోదు తీర్పు, 6 పిలాతు రెండవ తీర్పు. ఈ 6 తీర్పులు జరిగిన పిదప గెత్సెమనే తోట నుండి పట్టబడిన ప్రభు గొల్గొతా ప్రయాణానికి ముందు గబ్బతా అనే స్థలము దగ్గర తీర్పు తీర్చబడ్డాడు. ఈ 3 ప్రాంతాలను ఆయన ప్రయాణం చేస్తూ వెళ్తుండగా గొల్గొతా ప్రయాణాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు గొల్గొతా అనే మాటకు అర్థము దేవుడు లాటిన్ భాషలో మనం గమనించినట్లయితే పిల్లల కల్వరి అనే మాట. అదే రీతిగా హెబ్రీ భాషలో గొల్గొతా అనే దానికి తలల పుర్రె ఆకారంలో ఉన్నందున దానికి ఆ పేరు రావడం మనం చూస్తూ ఉన్నాం. అది స్కల్ హిల్గా పిలువబడ్డది. సుమారు 30 అడుగుల ఎత్తు ఉంటుంది. గొల్గొతా అని పిలువబడ్డానికి 2 అర్థాలు గమనించవచ్చు. కారణం, మొదటిది, అది సిలువ వేయబడే స్థలం గనక అక్కడ మానవ పుర్రెలు అధికంగా ఉంటాయి. రెండవది, కొద్ది దూరములో ఉండి ఆ స్థలాన్ని మనం గమనిస్తే పుర్రె రీతిలో అది కనబడుతుంది. అందుకని అది గొల్గొతా అని పిలువబడ్డది. ఆరిజన్, క్రిసోస్తము అనే సంఘ పితరుల రచన బట్టి ఆదాము ఇక్కడే సమాధి చేయబడినట్లుగా కూడా గ్రంథాలలో తెలియచేయడం జరిగింది. ప్రభువు గత రాత్రి నిద్ర లేకుండా 6 తీర్పులను ఎదుర్కొని కడకు కొరడాలతో భయంకరంగా దెబ్బలు తిని శరీరముతో అపహాస్యముతో ఆయన అలసిపోయారు. అలాంటి సమయంలో కురేనీయుడైన సీమోను అనే వ్యక్తి అక్కడ కనిపించడం. సీమోను ఉత్తర ఆఫ్రికాకు చెందినవాడు, అలెగ్జాండర్ రూఫస్ అనే వారికి తండ్రి అని కొంత చరిత్రలో వారిని గురించి చెప్పడం జరుగుతుంది. ఉత్తర ఆఫ్రికాలో అనేక మంది యూదులు ఉన్నట్లు చరిత్ర తెలుపుతోంది. సీమోను అనే పేరు యూదులు చాలా మందికి ఉన్నట్లుగా మనం గమనిస్తాం. అలాంటి యూదుడు ఆయన లోకపాపలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పి ఆయన సిలువను మోయడము గొప్ప భాగ్యంగా ఆయన మీద మోపడం మనం గమనించవచ్చు ప్రియులరా. రెండవదిగా యెరూషలేము కుమార్తెలు నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడుడని యేసు ప్రభుల వారు వారిని గురించి చెప్పినటువంటి ఆ మాటలను గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకనంటే 70వ సంవత్సరంలో టైటస్ ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని సమూల నాశనం చేయబోయే సంగతిని ముందుగానే ప్రభు గమనించి వారి కొరకు ప్రార్థించిన రీతిని మనం చూస్తాం. మూడవ సంఘటన లూకా సువార్తికుని యొక్క ప్రకారం ఇద్దరు దొంగలు కూడా గొల్గొతాకు నడిపించబడ్డారు. ప్రభు చేస్తున్న గొల్గొతా ప్రయాణ సందర్భంలో లూకా ఇద్దరు దొంగల ప్రస్తావన తీసుకుని రావడం ఒక విశేషం. అలాగే సిలువపై ప్రభు ఉన్నప్పుడు కూడా ఇరువురు దొంగల ప్రస్తావన లూకా తీసుకొచ్చాడు. ప్రభు గొల్గొతాకు చేరుకున్నాడు. చేదుతో కలిపిన ద్రాక్షారసాన్ని సైనికులు ఇచ్చినప్పుడు ప్రభు తీసుకోలేదు. మార్గ మధ్యలో స్త్రీలు తాగడానికి మంచినీటిని అందించారు. అయితే బంట్రోతులు ఆటంకపరిచారు. ప్రభు ఎంతగా దప్పికొని ఉండి ఉంటారో బంట్రోతులు యేసును కపాల స్థలమును చోటుకు తీసుకుని వచ్చిన సందర్భాన్ని కూడా మనం గమనిస్తాం ప్రియులరా. నాలుగవ సంఘటనగా ఆయన సిలువ పైన యూదుల రాజైన నజరేయుడైన యేసు అనే మాటను అనే దానిని జీసస్ నజరేనస్ రెక్స్ ఇడియోర్నమ్ అనేటువంటి మాట, Jesus of Nazareth the king of Jews, Jesus Nazarenus Rex Iudaeorum, Jesus of Nazareth the king of Jews అనే పై విలాసం ఆయనకు వ్రాయించి యూదులు ఆ విలాసం పెట్టడం అనేది మనం అక్కడ చూడడం గమనిస్తే యేసు యూదుల రాజుగా ఆయనను అక్కడ కనబరిచారు. ఇలాంటి సంఘటనల ద్వారా యేసు ప్రభుల వారు ఎంతో శ్రమతో ఆయన సిలువ దగ్గరికి రావడము, ఉదయం 9 గంటల సమయంలో ఆయన సిలువ వేయబడడం, మధ్యాహ్నం 3 గంటలకు ఆయన మరణించటం మనము గమనించవచ్చు. ఇది సిలువలో యేసు ప్రభుల వారు ఆయన సిలువ మీద 7 మాటల్లో మొదటి మాట పలకటానికి ముందు గురువారం రాత్రి పట్టబడినప్పుడు జరిగినటువంటి ఆ చరిత్రను, ఆ వృత్తాంతాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఇంత భయానకమైన పరిస్థితుల మధ్య ప్రభు గొల్గొతా కొండ మీదకి ఆయన సిలువతో ఆయన ప్రయాణము మొదలింపబడి అక్కడ ఆయన సిలువ వేయబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన 7వ మాట, యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం. ఈ వచనానికి మనము ధ్యానం చేసే అంశము విజయముతో ఆయన 6వ మాటను పూర్తి చేస్తే, సంపూర్ణం చేస్తే, 7వ మాటలో సంతృప్తి, విశ్రాంతి అనే దానిని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన సంతృప్తి చెందాడు, విశ్రాంతిలోనికి వెళ్ళాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనం చాలా స్పష్టంగా జ్ఞాపకం యేసు శిలువపై మరణించింది సాయంకాలం 3 గంటల సమయం. అది దేవునికి సాయంకాల బలి అర్పించే సమయం. బలి అర్పించే క్రమము అయిన తర్వాత యాజకుడు బోర ఊదుతాడు. యేసు లోకపాపలు మోసుకుని దేవుని గొర్రెపిల్ల శిలువపై అర్పింపబడినప్పుడు ఆయనే గొప్ప యాజకుల బోర ఊది గొప్ప కేక వేసి తండ్రికి తన ఆత్మను అప్పగించుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చాలా స్పష్టమైనటువంటి వివరణ మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన 7వ మాటలో విశ్రాంతిలోనికి వెళ్ళాడు, ఆయన జీవితము సంతృప్తికరంగా ఉన్నది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తాం. తండ్రి నా ఆత్మను అప్పగించుచున్నాను, మార్కు సువార్త 15:39లో. అప్పుడు అక్కడ శతాధిపతి నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే. శతాధిపతి ఇచ్చిన సాక్ష్యం శిలువ ఫలమే. 100 మంది సైనికుల అధిపతిగా నాయకుడు శతాధిపతి భయపడి సాక్ష్యం ఇచ్చున్నాడు. నిజముగా నిజానికి సైనికుడు ఎంతో ధైర్యంగా ఉంటాడు. ఇతడు నిజముగా దేవుని కుమారుడే అనేటువంటి సంతృప్తి, ఆనందం, సంపూర్ణ విశ్వాసాన్ని, అసంతృప్తి లేకుండా పరిపూర్ణమైనటువంటి విశ్రాంతిలోనికి తండ్రి అప్పగించిన పనిని ముగించి దేవుని ఘనపరచు రీతిగా ఆత్మను దేవునికి అప్పగించి విశ్రాంతిలోనికి వెళ్ళిన ఆ సందర్భాన్ని చూసిన శతాధిపతి ఆయన్ని నిజముగా దేవుని కుమారుడని అంగీకరించగలిగాడు. ప్రియులారా, దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. ఆయన చేసినటువంటి స్పష్టమైనటువంటి వివరణ, 7 మాటల్లో నెరవేర్చినటువంటి ప్రవచనాలు, ప్రతి మాటలో కూడా ప్రభు ప్రవచనాన్ని నెరవేర్చాడు. మొదటి మాటలో ఆయన తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేశాను, యెషయా 53:12. రెండవ మాటలో ఆయన పరదేశంలో ఉందో అని రక్షించేవాడుగా ఉన్నాడు, యేసు అనే పేరు పెట్టాడు, మత్తయి 1:21. మూడో మాటలో ఇదిగో తల్లి ఖడ్గంలోనికి కత్తి దూసుకుని పోవును, లూకా 2:35. నాలుగో మాట దేవా నన్నేల విడనాడితివి, కీర్తన 22:1. ఐదో మాట దప్పికొంటే చేదు చిరకనిచ్చారు, కీర్తన 69:21. ఆరవ మాటలో వారు వచ్చి ఆయన దీన్ని చేసినన్ని పుట్టవు ప్రజలకు తెలియజేతురు, కీర్తన 22:31. ఏడవ మాటలో ప్రభు తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. ఈ అప్పగించుకున్నటువంటి సర్వస్వాన్ని కూడా దేవునికి తన ఆత్మను అప్పగించుకున్న వైనాన్ని మనం చూస్తూ ఉన్నాము.
దేవునికి తన ఆత్మను అప్పగించుకుంటాం. అది మామూలు విషయం కాదండి. ఆత్మను అప్పగించడం అంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, కీర్తన 31:5 ప్రవచన నెరవేర్పు. ఆత్మను అప్పగించడం అనంటే ప్రాణం విడవడం అంటే మానవులకు మాత్రమే ఆత్మను కూడా ఇచ్చి ఉన్నాడు. కానీ ఆత్మను జీవాత్మగా ప్రభు నాసికారంధ్రములో ద్వారా మానవునికి అందించాడు. ఆదికాండం 2:7 మనం చూస్తాం. ఆయన మృత్యుంజయుడై ఉన్నాడు. దేహము, ప్రాణము, ఆత్మ. దేహం అంటే సోమ గ్రీకులో, ప్రాణం అంటే న్యూమా, అదే రీతిగా చూకే గ్రీకులో ఆత్మను పిలుస్తూ ఉన్నారు. ఇలాంటి ఆత్మ దేవుని చేత మనకి ఇవ్వబడతా ఉంది. మనము ప్రభు ఆత్మ చేత కొనబడ్డవారం, జీవాత్మగా మార్చబడ్డవారము, ప్రభు శిష్యులుగా మనం ఉన్నటువంటి వారము. దేవుడు తన ప్రాణాన్నిచ్చి మనం కొన్నాడు. నిత్య విశ్రాంతిలోనికి తండ్రి కుడిపార్శ్వంలో కూర్చుండుటకు ఆయన వెళ్ళాడు. ప్రియులారా, ఆత్మను అప్పగించినటువంటి విధానములో మరి మనము ఏ విధంగా మన ఆత్మ విషయంలో నమ్మకంగా దేవునికి మనం నమ్మకత్వాన్ని కనబరుస్తూ ఉన్నాము? అలా నమ్మకంగా ఉండగలుగుతున్నామా? నమ్మకంగా ఉండాలి. ఆత్మను అప్పగించడం అని అంటే దేవుడు సమస్తాన్ని కూడా, ఆత్మను మాత్రమే కాదు, ఆ ఆత్మ అప్పగించడానికి ముందు ఎన్నో ఆయన అప్పగించాడు. దున్నువారికి తన వీపును అప్పగించేశాడు, కొట్టువారి వారికి తన యొక్క సమస్తాన్ని ఇచ్చేశాడు, అన్నీ అప్పగించేశాడు. చివరికి ఆత్మను తండ్రికి అప్పగించడానికి సమస్తాన్ని ముగించి తండ్రికి తన ఆత్మను అప్పగించాడు. సంపూర్ణత, సంతృప్తి, ఆయన చేసిన పనిలో సంతృప్తి, యేసు తిరిగి తండ్రి సాన్నిధ్యంలోనికి చేరుతున్నాననే సంతృప్తి, యేసులోని ప్రత్యేకత, ఆయన చేసినటువంటి ఒక ప్రత్యేకమైన బలి, దానివల్ల ఆయనకు సంతృప్తి. మనమంతా తండ్రి చేతిలో అప్పగింపబడుతున్నామనేటువంటి సంతృప్తి. ఆత్మ నుండి శరీరం వేరైపోతుంది, ఇంకా నేను తండ్రి యొద్దకి నా ఆత్మ వెళ్ళిపోతుంది అనేటువంటి సంతృప్తి. ఈ నాలుగు ప్రాముఖ్యమైనటువంటి సంతృప్తి విశేషాలను దేవుడు ఆత్మను అప్పగించడంలో మనం చూస్తాం. ఆయన ఆత్మ అప్పగించడం ద్వారా నేను ఏ సంబంధాన్ని అయితే కోల్పోయానో, అలాగే చివరి ఏడో మాటలు అదే అంటాడు మళ్ళీ, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించు, తండ్రి అంటున్నాడు. చూసారా, దేవా అన్నాడు నాలుగో మాటలో, మళ్ళీ ఏడో మాటకు వచ్చేసరికి తండ్రి అంటే కోల్పోయిన సంబంధము తిరిగి పునరుద్ధరింపబడింది. తండ్రి దగ్గరికి నేను వెళుతున్నాను కాబట్టి నాకు ఏమాత్రము దిగులు లేదు, చింత లేదు, నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నానని చెప్పి ఆయన సంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అది అలాంటి గొప్ప సంతృప్తికరమైనటువంటి మాట ఏడవ మాట సమాప్తమైంది. ఏం సమాప్తం చేశాడు తెలుసా? దేవుడు సిలువలో మన జీవితమును పాపం నుండి విమోచించి ప్రభువుతో మనం ఉండటానికి సమస్తాన్ని కూడా ఏమి చెయ్యాలో అన్నిటినీ ఆయన చేసి సమాప్తపరిచాడు. యేసుప్రభు వారు సిలువలో పలికినటువంటి 7 మాటలు సిలువ ప్రేమకు సాదృశ్యంగా కనబడుతుంది, సమాధానంగా సాదృశ్యం కనబడుతుంది, రక్షణకు సాదృశ్యం కనబడుతుంది, త్యాగానికి సాదృశ్యం కనబడుతుంది, తగ్గింపుకు, 6 దేవుని శక్తికి, 7 నీతి న్యాయములు జీవము ఇచ్చేటువంటి శక్తికి కనబడుతుంది. 7 సిలువ సాదృశ్యాలు మన జీవితంలో కలిగిన వారంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు ప్రభు యొక్క రాజ్యములో ఆ సిలువ మనలను బహు విలువ కలిగినదిగా మనల్ని మార్చి ప్రభువు చెంతకు చేరుస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ప్రియులారా, యేసు ప్రభువు వారు సిలువ మీద పలికిన ఈ 7 మాటలలో మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆయన చేసినటువంటి 7వ మాట సంతృప్తికరమైనటువంటి తన యొక్క జీవనం ఏ విధంగా సిలువకు దేవునికి తన యొక్క ప్రాణాన్ని అప్పగించాడో, అంటే సంతృప్తికరంగా ఎవడు కూడా నా ప్రాణాన్ని తీయలేడు, నా అంతట నేనే నా ప్రాణాన్ని అర్పిస్తున్నానని తెలియజేయడానికి, నన్ను ఎవరూ చంపలేదు కానీ నేనే నా అంతటా నా ప్రాణాన్ని వదులుతున్నానని తెలియచేయటానికి ఆయన తన తండ్రికి తన ప్రాణాన్ని, ఆత్మను అప్పగించాడు. సంతృప్తికరమైనటువంటి జీవితము చివరి వరకు, చివరి క్షణం వరకు ప్రభు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూనే జీవించాడు. మరి మనము మన వలన, మన ప్రవర్తన వలన మనల్ని సృష్టించిన సృష్టికర్త సంతృప్తి పొందే రీతిగా మన జీవితం ఉండాలి. అలా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సిలువలో పలికిన 7వ మాట బిడ్డల జీవితంలో గొప్ప కార్యాన్ని, గొప్ప సంతృప్తికరమైన జీవితాన్ని, నీ కొరకు జీవించే జీవితాన్ని దయచేయండి. 7 మాటలు కూడా ప్రభువా, నువ్వైతే మొదటి మాటలో క్షమాపణ, రెండవ మాటలో ఆ ప్రభు తండ్రి నువ్వు ఇచ్చినటువంటి ఆ యొక్క రక్షణ, మూడో మాటలో ఆప్యాయత, నాలుగో మాటలో నీ ఆవేదన, ఐదవ మాటలో నీవు కలిగిన శ్రమ దప్పిక, ఆరవ మాటలో నువ్వు చూపిన విజయం, ఏడవ మాటలో నువ్వు కలిగి ఉన్న సంతృప్తి బిడ్డల జీవితంలో కలిగించండి, నడిపించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించును గాక. ఆమేన్.